బయటకి చెప్పకపోయినా ram charan ఇప్పుడు ఫుల్ టెన్షన్ లో ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఓజీ సెప్టెంబర్ ఇరవై ఏడున వస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ దేవరా అక్టోబర్ పది లాక్ చేసుకున్నాడు. Allu Arjun Pushpa two the rule August పదిహేను నుంచి తప్పుకునే సమస్య లేదని తేల్చి చెబుతోంది. ఇవన్నీ గేమ్ చేంజర్ కన్నా ఆలస్యంగా మొదలైన పాన్ ఇండియా సినిమాలు. కానీ ram charan దర్శకుడు శంకర్ మాత్రం ఇంకా షూటింగ్ చేస్తూనే ఉన్నారు. ఎంత బ్యాలెన్స్ ఉందో బయటకి చెప్పడం లేదు. పలానా చోట షెడ్యూల్ జరుగుతోందని మీడియాకు న్యూస్ ఇవ్వటం తప్ప పలానా తేదీకి పూర్తవుతుందని కనీసం మాట వరుసకైనా లీక్ చేస్తే ఒట్టు. దీంతో మెగా ఫ్యాన్స్ అసహనం పీక్స్ కు చేరుకుంటోంది. నిర్మాత దిల్ రాజుకి సెప్టెంబర్లో విడుదల చేయాలనేదే టార్గెట్. కానీ శంకర్ నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే కానీ అధికారికంగా చెప్పలేరు. ఇంకోవైపు డేట్లు లాక్ అయిపోతున్నాయి. ఇండస్ట్రీ పెద్దల్లో ఒకరిగా చివరిగా అనౌన్స్ చేసుకొని నాకు మంచి డేట్ కావాలంటే ఇబ్బంది. నిర్మాతగా ఆయన సినిమా పోటీలో లేకపోయినా మొన్న సంక్రాంతికి జరిగిన రచ్చ దృష్ట్యా మరోసారి ఆ తలనొప్పిని మళ్లీ భరించలేరు. సంక్రాంతికి చిరంజీవి విశ్వంబర ఉన్న నేపథ్యంలో దానితో క్లాష్ అసాధ్యం. చరణ్, చిరు ఇద్దరూ ఒప్పుకోరు. పోనీ డిసెంబర్ అంటే సలార్ లాగా నెలాఖరులో రావాల్సి ఉంటుంది. ముందో వెనుకో వీలైనంత త్వరగా గేమ్ చేంజర్ బృందం విడుదల గురించి ఒక కంక్లూజన్కు రావటం అవసరం. ఇప్పటికే మూడేళ్లు గడిచిపోయాయి. ట్రిపుల్ ఆర్ తర్వాత చరణ్ సోలో మూవీ రాలేదు. ఆచార్య ఘోరంగా డిజాస్టర్ అయింది. సో ఆశలన్నీ దీని మీదే పెట్టుకున్నారు. ఇంకోవైపు ఆర్సీ సిక్స్టీన్ కోసం బుచ్చిబాబు అన్ని ఏర్పాట్లు చేసుకొని సిద్ధంగా ఉన్నాడు. స్క్రీన్ లాక్ అయిపోయింది. కాస్టింగ్ పనులు జరుగుతున్నాయి. వేసవిలో మొదలు పెట్టాలని చూస్తున్నారు. శంకర్ వదిలితే తప్ప చరణ్ బయటికి రాలేడు. ఈ చిక్కుముళ్ళన్నీ ఎప్పుడు వీడతాయో చూడాలి.